6 అవర్స్ ఈ ప్యాడ్తో కంటిన్యూగా ఉంటున్నారు పిల్లలు. ఎందుకంటే పిల్లలకు తెలియదు. పిల్లలు ఆ ఏజ్లో పిల్లలు చేసే పని ఏంది మేడం? స్కూల్కి వెళ్ళడం, ఆడుకోవడం, దుంకడం, ఎగరడం, చేయడం రావు, అవునా? బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళు తయారు చేస్తున్నారు not only Whisper madam, Stay Free, Kotex, Sophia, whatever, Naini, ఎన్నో రకాల బ్రాండ్లు తీసుకోండి. దాదాపు మన దేశంలో 900 రకాల బ్రాండ్లు ఉన్నాయి మేడం శానిటరీ ప్యాడ్స్ తయారు చేసే కంపెనీలు. సో ఈ బ్రాండ్స్ అన్ని కూడా ఇందులో 95% బ్రాండ్స్ అన్ని కూడా ప్రమాదకరమైనవి, ప్రాణాంతకమైనవి. పూర్వకాలంలో మన తల్లులు కాటన్ యూజ్ చేసేవాళ్ళం. కాటన్ వల్ల ఎటువంటి సమస్య రాలేదు అప్పుడు. అందుకోసం అప్పుడు గైనిక్ ఇష్యూ లేవు. ఈ ప్రపంచంలో number 1 cancer breast cancer, cervical cancers, vaginal cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, పీసీఓడి సమస్యలు, ఈ మధ్యకాలంలో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, యూటీఐ సమస్యలు, యూట్రస్ రిమూవ్ చేస్తా ఉన్నారు, గర్భసంచులు రిమూవ్ చేస్తా ఉన్నారు. 45 సంవత్సరాలు దాటితే గర్భసంచి రిమూవ్ ఖచ్చితంగా మన దేశంలో అది మెండటరీ అయిపోయింది. మరి 45 ఇయర్స్ రిమూవ్ చేస్తే తప్పులేదు మేడం, అప్పటికో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండరు. మరి 20 సంవత్సరాల పిల్లలకి రిమూవ్ చేస్తే అలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో దాదాపు 35% ఆడవాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ జీవితంలో పిల్లలు ఉంటారు. ఇలాంటి సమస్య మన దేశంలో చాలా స్పీడ్గా విస్తరిస్తూ ఉంది. కాబట్టి దయచేసి మీరు చెప్పే ప్రతి డెమోలో ఈ ప్యాడ్ను చేర్చుకోండి. ప్రతి డెమోలో ఇవన్నీ చెప్పినా చెప్పకపోయినా ఎంతోమంది జీవితాలను దీని ద్వారా కాపాడుతున్నాం. నన్ను నిలబెట్టింది, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది ఈ డెమోన్స్ట్రేషన్. నేను ఎటువంటి అంటే ప్రతి దాంట్లో నేను నాకు చెప్పే ప్రతి లీడర్స్ కూడా ఇది ఖచ్చితంగా ఫాలో చేస్తారు. నేను ట్రైనింగ్ ఇచ్చే ప్రతి లీడర్స్ ఇది ఖచ్చితంగా ట్రైనింగ్ ఇస్తారు. ఎందుకంటే ఇది వండర్ఫుల్ ఐటమ్. ఎందుకంటే వాళ్ళు లేకపోతే ఈ జన్మ లేదు, ఈ భవిష్యత్తు లేదు, ఈ ఫ్యూచర్, ఈ మనుగడ అనేది లేదు. కాబట్టి వాళ్ళు ఉండాలి, వాళ్ళ న్యూ జనరేషన్ జన్మిస్తా వస్తూ ఉండాలి. మరి ఇప్పుడు మన మార్కెట్లో దొరికే ఇప్పుడు అంటారు కదా corporate system, total corporate system అయిపోయిందని. సార్ మరి వీళ్ళు వాడుతున్న ఈ ప్రొడక్ట్ ఎంత ప్రాణాంతకంగా ఉంది? సో ఇందులోకి వెళ్ళి ఒక ప్యాడ్ను, ఒక లీవ్ను రిలీజ్ చేసాము. ఈ శానిటరీ నాప్కిన్ ఇది పూర్తిగా నాసిరకమైనది. నేను అనలేదు, మీకు చూపిస్తాను నాసిరకమైనదా కాదా అనేది. సో చూడండి మేడం, మనం ఎంత సైంటిఫిక్గా డెవలప్ అయినా ఇంకా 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 100 సంవత్సరాలకైనా పర్లేదు, గర్భసంచి రిమూవ్ చేస్తే గర్భసంచి ఆల్టర్నేటివ్ లేదు. ఇంకా 100 సంవత్సరాలు, ఇంకా 1000 సంవత్సరాలు అయినా కూడా రాదు. అందుకోసమే ఏం చేస్తా ఉన్నాం సరే మరి ఇప్పుడు ఇవి ఏం చేస్తా ఉన్నారు? సో ఇది ఫ్రీడమ్ శానిటరీ ప్యాడ్. ఇది మన మోడీకేర్లో దాదాపు మేడం ఇందులో 15 ప్యాడ్స్ ఉంటాయి. ఒక్కొక్క ప్యాడ్ 12 నుంచి 18 గంటలు సెక్యూర్ లైఫ్ ఇస్తుంది. పూర్తిగా బయోడిగ్రేడబుల్ ఐటమ్. ఇది భూమిలో వాడేస్తే 45 రోజుల్లో మన్నుగా మారిపోతుంది. ఇది కాలుస్తే అంత బూడిద అవుతుంది. నేను కాల్చి కూడా చూపిస్తాను.
చిటికెడంత బూడిద అవుతుంది. ఎందుకంటే ఈ శానిటరీ ప్యాడ్స్ కాల్చొద్దు, ఇందులో అమిక్సిన్ అనే కెమికల్ బయటకు వెళ్తుంది. అందుకే దీన్ని కాల్చడానికి సపరేట్ యంత్రాలు ఉంటాయి. అది గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. కొన్ని పర్టికులర్ ప్లేసెస్ ఉంటాయి. ప్యాడ్స్ ఎక్కడ పడితే అక్కడ యూజ్ చేయొద్దు, పడేయద్దు. ఈ ప్రపంచంలో రోజుకు 800 క్వింటాల వేస్టేజ్ బయటకు వస్తుందట శానిటరీ ప్యాడ్స్. యూజ్ చేసిన sanitary pads per day 800 quintals. ఇవి భూమిలో పడేయద్దు. ఓ 9 అంగుళాల గొయ్యి తవ్వి భూమిలో పాతి పెట్టాలి. ఎందుకంటే ఇది భూమిలో పడడానికి 40 సంవత్సరాల టైం పడుతుంది. మరి ఇలాంటి ప్యాడ్స్ వల్ల ఏం జరుగుతూ ఉంది, మన ప్యాడ్ వల్ల ఏం జరుగుతూ ఉంది? సో ఒక్కొక్క ప్యాడ్ ఈ విధంగా సీలింగ్ ఉంటుంది మేడం. దీన్ని మ్యాజిక్ కవర్ అంటారు. సీలింగ్ ఎందుకోసం అంటే గాలి పోకుండా ఉండడం కోసం ఈ యొక్క డెకరేషన్ అంటే ఈ యొక్క డిజైన్ చేసేసాం. గాలి పోతే ఏమవుతుంది అంటే మామూలుగా వంకాయలు కానీ యాపిల్స్ కానీ కోసి ఎక్కువసేపు బయట వస్తే ఏమవుతుంది మేడం? దాన్ని సైంటిఫిక్ లాంగ్వేజ్ ఏమంటాం? యాక్సిడేషన్ అంటాం. యాక్సిడేషన్ గురైంది అంటాం. ఈ యాక్సిడేషన్ వల్ల ఫంగస్ ఫామ్ అవుతుంది. అందుకోసం ప్యాడ్స్ కూడా హైజెనిక్గా ఉండాలి. కాటన్ అనేది హైజెనిక్గా ఉండాలి. పూర్వకాలంలో తల్లులు దాన్ని పిండేసి మరీ రీయూజ్ చేసుకున్నారు. అప్పుడు ఎటువంటి ఇన్ఫెక్షన్ లేదు. బట్ వన్ టైం యూజర్కే సమస్య స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు దానికోసం మన ప్యాడ్ ఏ విధంగా పనిచేస్తుంది? ఇందులోకి వెళ్ళి ఒక ప్యాక్ చేసేసుకొని మేడం మళ్ళీ దీన్ని క్లోజ్ చేసుకోవాలి. గాలి పోకుండా ఉంటుంది, అంటే మనకు ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ ఇది పూర్తిగా soft cotton, sterilised soft cotton, sterilised soft cotton 8 layers ఉంటుంది. సో 8 లేయర్స్ ఫార్ములా ఏ విధంగా ఉంటుంది? సో ఇప్పుడు మనము మళ్ళీ 2 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. సో ఒకసారి ఉజాల ఎవరు ఒక కలర్ ఇండికేటర్ కోసం నేను మళ్ళీ ఒక బ్యాక్టీరియా ఫామ్ చేస్తున్నాను, ఉజాల. ఓకే, మీకు అంటే మనకు బ్లడ్ అనేది రెడ్ కలర్లో ఉంటుంది కాబట్టి కలర్ ఐడెంటిఫికేషన్ కావాలి కాబట్టి మీకు 2 కలర్స్ ఇక్కడ యూజ్ చేస్తా ఉన్నాను. మన రక్తంలో ఎంత శాతం నీరు ఉంటుంది? 83% వాటర్ ఉంటుంది. వాటర్ సేమ్ ఉన్నాయా మేడం? ఎక్కువ తక్కువ ఉన్నాయా?
తక్కువనే దీంట్లో. ఇందులో ఎక్కువనే.
ఇందులో తక్కువ ఉందా, ఇందులో ఎక్కువ ఉందా?
ఆ!
లేదంటే ఎక్కువ వాటర్ తీసుకుందాం ఇలా. ఇప్పుడు
తక్కువనే సార్.
ఇందులో తక్కువ ఉన్నాయి, ఇందులో ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
సో తీసుకుంటాను, చెప్తాను ఎందులో ఎక్కువ ఎందుకు ఎక్కువ తీసుకున్నానో చెప్తాను. మన రక్తంలో 83% వాటర్ ఉంటుంది.
హ్మ్.
83% వాటర్ బ్లడ్, మన బ్లడ్లో 83% వాటర్ ఏం చేస్తుంది అంటే మన ఈ ప్యాడ్స్ ఏం చేయాలి? అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసి లాక్ చేయాలి. అంటే ప్యాడ్స్ అనేవి డ్రైగా ఉండాలి. వెట్గా ఉంటే ఏమొస్తుందో మీకు చెప్తాను. సో ఇప్పుడు ఏం జరుగుతుందో చూడండి. ఇప్పుడు ఈ వాటర్ ఎక్కువగా ఉంది కదా ఈ గ్లాస్లో, ఇప్పుడు మన ప్యాడ్ పైన తీసుకుంటున్నాను.
ఒక స్త్రీ తన జీవితంలో దాదాపు 1880 రోజులు మెన్షన్ టైంలో ఉంటారు. దాదాపు 44,000 ప్యాడ్స్ యూజ్ చేస్తారట. అంటే ఒక సైంటిఫిక్ అనాలిసిస్ మాత్రమే. వీళ్ళు ఉపయోగించే ఈ 44,000 ప్యాడ్స్ తోటి వాళ్ళకి ఏ విధమైన ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, ఏ విధంగా ఆరోగ్యానికి మేలు జరుగుతూ ఉందో చూద్దాం. సో ఇప్పుడే చెప్పాను మేడం, ఎంత సైంటిఫిక్గా డెవలప్ అయినా ఐ రీప్లేస్మెంట్ ఉంది, హార్ట్ రీప్లేస్మెంట్ ఉంది, బాడీలో ఎనీ ఆర్గాన్కి ఏదో ఒక రకమైన రీప్లేస్మెంట్ ఉంది. బట్ గర్భసంచి రిమూవ్ చేస్తే దానికి ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. అవునా మేడం? ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. సో ఒకసారి రండి మేడం,
డిఫరెన్స్ చూడండి.
ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి చూపించండి వాళ్ళకి ఒకసారి, గట్టిగా గట్టిగా చూపించండి ఒకసారి.
లేదు.
ఇది ప్రెస్ చేయండి మేడం, చూపించండి. అంటే మోర్ దాన్ దాదాపు 40 ml water తీసుకున్నాను, 40 ml water తీసుకున్నాను.
ఇటు చూపించండి మేడం.
సో వాస్తవంగా మేడం, సో దానితో ఈ బ్యాక్టీరియా ఇక్కడ ఇట్లా ఇట్లా స్టోరేజ్ కావడం వల్ల ఇన్ఫెక్షన్ ఈ బాడీలోకి రివర్స్ పంపింగ్ జరుగుతూ ఉంది. ఇది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్గా, పీసీఓడి సమస్యలుగా కన్వర్ట్ అవుతా ఉంది. సో ఇది హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు, హార్మోన్ సమతుల్యత దెబ్బతినడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే ఇలాంటి స్టోరేజ్ కావడమే. అందులో మన దేశంలో మహానుభావులు కొంతమంది ఇందులో థాలెట్స్ అని చెప్పాను కదా, థాలెట్స్ VOC, వోలటైల్ ఆర్గానిక్ కంపౌండ్స్ అంటారు వాటిని. ఇవి రక్తంలో కలిసి ఇంకా ప్రభావవంతంగా బాడీలోకి రివర్స్ ఇంజెక్ట్ చేస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ప్రతి 10 మందిలో 9-8 మంది పిల్లలు పుడతలేదని చెప్పేసి ఏదో రకమైన హాస్పిటల్, మొక్కని దేవుళ్ళు ఎక్కని మెట్లే అన్నట్టు ఎక్కడెక్కడికో వెళ్తూ ఉన్నారు. ఏం జరుగుతూ ఉంది? సో మరి ఇప్పుడు ఇందులో ఏం వాడుతూ ఉన్నారు వీళ్ళు? అసలు ఈ ప్యాడ్లలో ఏం వాడుతూ ఉన్నారు ఇప్పుడు చూద్దాం మేడం. ఇప్పుడు మార్కెట్ దొరికే ఈ ప్రోటీన్ ఒకసారి కట్ చేసి చూపిస్తాను మీకు ఇందులో ఏముందన్నది. సో ఇది ఫస్ట్ లేయర్. సో ఇది first layer. First layer madam, just colour indicated, only colour indicated చేశారు. అలాగే ఏంటి మేడం ఇది?
ప్లాస్టిక్.
సో మామూలు ప్లాస్టిక్ అయితే నో ప్రాబ్లం మేడం, ఇది సింథటిక్. సింథటిక్ అనేది మెడికల్ కాంప్లికేషన్స్లో చాలా ప్రమాదం ఇది. దీని ద్వారా ప్రమాదకరమైన ఉష్ణోగ్రత బాడీలోకి రివర్స్ ప్రమాదం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్లాస్టిక్ ఉన్న లక్షణం ఏంటిదంటే వేడిని ఉత్పత్తి చేస్తుంది. అవునా? ప్లాస్టిక్ వల్ల ఒక ఉపయోగం చెప్పండి, వన్ యూస్. ఈ ప్రపంచానికి అతిపెద్ద ముప్పు ప్లాస్టిక్, అవునా? కాబట్టి ఇంట్లో ఎవరైనా ఇంటికి వస్తే చెంబులతోటి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయండి, బాటిల్స్ని నివారించండి, ఓకేనా? మరి డెమో మీరు ఎందుకు చేస్తారంటే ఇప్పుడు ఉన్నాయి కాబట్టి చేస్తున్నాం, లేకపోతే చెంబులతో చేస్తున్నాం. ఓకే, సో ఈ ప్రోడక్ట్ చాలా ప్రమాదం. కాబట్టి ఉత్త ప్యాక్ మీరు కూర్చున్న చైర్లో 10 నిమిషాలు కూర్చుంటేనే మీరు కూర్చోలేరు, మన బాడీలో హీట్ ఫామ్ అవుతుంది, ఇన్ఫెక్షన్ ఫామ్ అవుతుంది. అలాంటిది పిల్లలు 6 అవర్స్ ఇదే ప్యాడ్తో కంటిన్యూగా ఉండాలి. ఏం జరుగుతుండొచ్చో మీరే ఊహించండి. ఫస్ట్ లేయర్ ఇదేంటి మేడం?
Cotton.
Madam దీన్ని ఏమనుకుంటున్నారు మీరు?
Cotton.
So మీరు కాటన్ అనుకుంటున్నారు కదా, ఈ కాటన్ ఎలాంటిదో చూద్దాం ఒకసారి. నేను మళ్ళీ మామూలుగా కాటన్ చింపుతా చినుగుతుందా మేడం? చినుగుతుందా?
చిన్న టైట్
టైట్ వస్తుంది, టైట్గా వస్తుంది, చినగది. పేపర్ ఇన్నట్టు చినగది, ఇట్లా చినగది. ఓకేనా? సో ఇప్పుడు చూడండి ఏమైంది మేడం ఇది?
అయ్యో! అయ్యో!
ఏంటి మేడం ఇది?
పేపరా?
Maybe some paper tissues.
Paper.
Just tissue paper madam, tissue wastage.
ఇంతకుముందు మీరు చేయి తుడుచుకునే టిష్యూ పేపర్లు ఎట్లుంటాయి అట్లా
Yes, ఇప్పుడు నేను చూపించిన టిష్యూ.
ఇట్లాంటి టిష్యూ పేపర్ అది.
సో ఈ మధ్యకాలంలో కొత్త టిష్యూ కూడా వచ్చింది. నేను మొన్న రీసెంట్గా, నేను ఎక్కువ పెద్ద పెద్ద హోటల్కి పోలేదు, బట్ ఒకసారి వెళ్ళినా. అసలు ఈ మధ్యకాలం టిష్యూ వేడి నీళ్ళు వస్తే ఇట్లా అవైలబుల్ చేసిన ఉబ్బుతుంది. అది నాకు ఐడియా లేదు. ఆ ముంగట పెట్టిపోయాడు, వీళ్ళందరూ చూసుకుంటా ఉన్నారు. నాకు ఆయనకు ఐడియా అసలు ఏంటిది, వీళ్ళందరూ చూసుకుంటారు ఏంటిది అని చెప్పేసి నోట్లో పెట్టకపోతే, అయ్యా నోట్లో పెట్టదు కాదురా పోయి నీళ్ళు పోయి టిష్యూ అదంటే టిష్యూ వేగట్టు ఉబ్బింది. దాన్ని తీసుకొని ముఖం మూత అంతా తుడుచుకోవాలి. అంటే లైక్ that ఆ విధంగా ఉంది. దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. సో ఇది ఒక ప్రమాదకరమైన ఐటెం. ఇది భూమిలో పడేసినా కూడా ఎటువంటి ఉపయోగం లేదు. అలాగే ఇది second layer and third layer. ఇదేంటి మేడం?
రబ్బర్.
రెండు ప్లాస్టిక్ కవర్ల మధ్య just wastage.
రబ్బరా?
Waste.
Yes, waste. అది వేస్ట్, దేనికి పనిచేయని వేస్ట్. సో దీనివల్ల చెప్పండి, ఈ మధ్యకాలంలో ఇక్కడ మా మిత్రుడు ఉన్నారు సందీప్ సార్ అని చెప్పేసి, నాకు కూడా చాలా బాధ అనిపించింది. పాపం రీసెంట్గా వాళ్ళ మేడం వారికి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్, ఒక యూట్రస్ రిమూవ్ చేయడం జరిగింది. మేడం అది బయాప్సీ పంపిస్తే మేడం చాలా భయం అనిపించింది. ఈ లావులో ఉంది మేడం, ఎంత ఉందా సార్? ఈ లావులో ఉంది, చూపించండి సార్. వచ్చిన తర్వాత మేడం చెప్తున్నారు, సార్ మీరు చెప్పింది 100% నిజం సార్. రీసెంట్గా నాకు ఆపరేషన్ అయింది, నా యూట్రస్ రిమూవ్ చేసారు మేడం. నేను డెమో చేసినా కూడా ప్రతి తల్లి నా దగ్గరికి వచ్చి చెప్తారు. మొన్నటికి మొన్న దాదాపు ఒక 18 సంవత్సరాల అమ్మాయికి అపోలోలో పోతే 98,000 ఖర్చు అయినాయి. ఏం జరిగింది అంటే ప్యాడ్స్ యూజ్ చేయడం మేడం, యూట్రస్ రిమూవ్ చేస్తూ ఉన్నారు వాళ్ళ మేడంది రీసెంట్గా. ఎంత ప్రమాదకరంగా ఉంది. వాళ్ళు ఏం చెప్పారు అంటే ఇన్ఫెక్షన్. డాక్టర్లు చెప్పింది ఏంటిది అంటే ఇన్ఫెక్షన్.
కానీ ఏమేం వస్తుందని చెప్పారు.
ఓకేనా మేడం? ఇన్ఫెక్షన్. సో మామూలుగా uterus, okay thank you sir, thank you sir. So madam ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఎందుకంటే యూట్రస్లో ఎంత ఉంటుంది మేడం సైజు? మామూలుగా యూట్రస్ సైజు ఎంత ఉంటుందో తెలుసా మీకు? ఈ సైజులో ఉంటుంది మా యూట్రస్. ఇంత లావు కావడానికి కారణం ఏంటిది? డాక్టర్ చెప్పిన ఒకే ఒక మాట, ఇన్ఫెక్షన్. ఏ విధంగా వస్తూ ఉంది? మీ పిల్లల్ని కాపాడుకునే బాధ్యత మీదే. మీ బిడ్డల్ని కాపాడుకున్న మీ పిల్లల్ని ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకమైన ఐటెం మనం బయట తినిపిస్తా ఉన్నాం, వాడిపిస్తా ఉన్నాం, ఏదో ఒకటి వస్తువులు ఏదో ఒకటి చేస్తూ ఉన్నాం. వాళ్ళ ఆరోగ్యం వాళ్ళ ఆనందం కోసం చేస్తూ ఉన్నాం. బట్ వాళ్ళ ఆనందం కోసం చేయకుండా వాళ్ళ ఆరోగ్యం కోసం చేయండి. నేను చేస్తాను.
ఆనందము వాడికి అనుకుంటారు కావచ్చు మా డాడీ అది మా మమ్మీ ఇది అని. రేపు ఒక నాటికి వాడు ఇలాంటి వస్తువులు ఇలాంటి వాటి గురించి విన్నప్పుడు నిజంగా మా డాడీ వాళ్ళు మా అమ్మ వాళ్ళు చేసింది కరెక్టే. కాబట్టి పిల్లల సంతోషాన్ని కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని గురించి ఆలోచన చేయండి. అలాగే దాదాపు ఒక 40 ml water తీసుకున్నాం మేడం. ఇందులో కరెక్ట్గా చెప్తే 40 ml water ఎక్స్ట్రానే తీసుకున్నాం.
ఎక్కువనే.
సో మరి ఏం జరిగింది ఇది, ఓకేనా? సో ఇప్పుడు ఇందులో ఏముందో చూద్దాం. ఇందులో 8 లేయర్స్ ఉన్నాయని చెప్పాను కదా మేడం. ఒక్కొక్క లేయర్ ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది ఫస్ట్ లేయర్. ఇదే విధంగా మా అన్నయ్య డెమో ఇస్తూ ఉంటే దూరంగా గట్ల కూర్చోండి, మేడంలకి కూర్చోండి. ఈ డెమో అయిపోయేదాకా చూశారు. నెక్స్ట్ డే నుంచి ఆయన కూర్చున్న ప్లేస్లో నేను కూర్చున్నాను. నెక్స్ట్ డే నుంచే అంటే నాకు ఇంత మ్యాటర్ తెలియదు, సబ్జెక్ట్ తెలియదు. అప్పుడు మా అన్నయ్యని పక్కన ఊకుండా పెట్టి నేను 1 by 1 కడిగేసి వాటర్ పోసుకుంటా తీసుకుంటా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. ఫస్ట్ నెక్స్ట్ డే నుంచే మేడం సబ్జెక్ట్ తెలవాలి, వాళ్ళు రావాలి, వాళ్ళే వచ్చి చెప్పాలి, లీడర్లు చెప్పాలి. లేదు మేడం, మీరు రియలైజ్ కండి. మీరు రియలైజ్ అయితే ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మా అన్నయ్య కంటే బాగా చెప్తా, మా అన్నయ్య నాకు నేర్పించిండు, మా అన్నయ్య కంటే బాగా చెప్తా. బట్ నాకంటే మా మోహన్ సార్, మా లింగమూర్తి సార్ బాగా చెప్తారు, నాకంటే పవర్ఫుల్గా చెప్తారు. నాకు తెలియదు ఆ వర్డ్స్. అంటే స్వీయ అనుభూతి మించిన గురువు లేడు. ఇది ఫస్ట్ లేయర్. ఇది ఏంటి మేడం చెప్పండి ఒకసారి. తడి ఉందా మేడం?
లేదు సార్.
చెప్పండి ఒకసారి.
క్లాత్.
ఏంటి మొత్తం చెప్పండి.
క్లాత్.
కాటనా ప్లాస్టికా మేడం?
లేదు, కాటన్.
కాటనే కదా. ఇది పూర్తిగా sterilised cotton madam. Sterilised cotton. Sterilised కాటన్కి ఒక లక్షణం ఉన్నది. ఏంటిది అంటే వాటర్ని తొందరగా అబ్జర్వ్ చేసి తొందరగా డ్రై అయిపోతుంది. అందుకోసమే డాక్టర్లు మనకు దెబ్బలు తాకితే రక్తం వెళ్తూ ఉంటే కూడా పట్టి కాటన్ చుడుతూ ఉంటారు, ఎందుకంటే తొందరగా అబ్జర్వ్ చేస్తుంది.
స్టెరిలైజ్.
సో ఇది ఫస్ట్ లేయర్, ఇది కూడా first layer. And second layer onion coated strip. Anti ఇన్ఫ్లమేటరీగా, bacteria, ఫంగస్గా పనిచేస్తుంది, పెయిన్ రిలీవర్గా పనిచేస్తుంది, ఇన్ఫెక్షన్స్ ర్యాషెస్ రాకుండా చేస్తుంది. ఇది కూడా కాటనే మేడం. ఆనియన్ కోటెడ్ ఐడియా ఉంది కదా, ఆనియన్ కోటెడ్ స్ట్రిప్ అంటారు ఇది. అలాగే and third layer and fourth layer.